ఎండతో మీ స్కిన్ డ్యామేజ్ అవుతుందా? కొన్ని ఎసెన్షియల్ ఆయిల్స్ వాడితే మచ్చలు, ట్యాన్ దూరం. సమ్మర్లో ఎక్కువగా ఉక్కపోత ఉంటుంది, విపరీతంగా చెమట పోస్తుంది. దీంతో స్కిన్కి ఎన్ని క్రీమ్స్ రాసినా ఉపయోగం ఉండదు. ఈ కారణంగా స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. పైగా ఈ టైంలో ఆ చెమట దుర్వాసన నుంచి మనల్ని మనం కాపాడుకోవడంతో పాటు మనల్ని చల్లగా ఉంచేందుకు కొన్ని ఎసెన్షియల్ ఆయిల్స్ ఉన్నాయి. సమ్మర్ అనేది కొంతమందికి చాలా happy time. Ice creams, cool drinks ఇలా వీటన్నింటిని ఎంజాయ్ చేస్తారు. మరికొంతమందికి ఎండ, ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరవుతారు. దీంతో పెరిగిన ఎండ కారణంగా స్కిన్ దెబ్బతింటుంది, వడదెబ్బ తగులుతుంది. ఇలాంటి సమస్యల్ని దూరం చేసేందుకు మీ స్కిన్ని రిలాక్స్ చేయడానికి కొన్ని ఎసెన్షియల్ ఆయిల్స్ ఉన్నాయి. వీటితో చర్మాన్ని కాపాడుకోవచ్చు కూడా. మరింకెందుకుండి ఆలస్యం, ఆ ఆయిల్స్ ఏంటో తెలుసుకోండి. Grapefruit essential oil. Grapefruit essential వాడడం వల్ల కండరాలు, కీళ్ల నొప్పి తగ్గుతుంది. గాయాలు త్వరగా తగ్గే గుణాలు ఈ ఆయిల్లో పుష్కలంగా ఉన్నాయి. దీనిని మనం స్కిన్, హెయిర్కి వాడడం చాలా మంచిది. దీనివల్ల స్కిన్ అండ్ హెయిర్కి సహజ క్లెన్సర్లా పనిచేస్తుంది. మేకప్ రిమూవ్ చేయడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. Lemon essential oil. Lemon essential oil healthy and flawless స్కిన్కి చాలా మంచిది. ఇందులో anti inflammatory, anti bacterial, antiviral వంటి గుణాలతో నిండి ఉంది. ఇది స్కిన్ ప్రాబ్లమ్స్ని దూరం చేయడానికి చాలా మంచిది. దీనిని వాడడం వల్ల చర్మం తాజాగా మారడమే కాకుండా స్కిన్ కూడా బ్రైట్గా మారి ట్యాన్ తగ్గుతుంది. Orange essential oil. Lemon essential ఆయిల్లానే orange oil కూడా చాలా మంచి సిట్రస్ ఆయిల్. ఇది చర్మాన్ని కాపాడే ప్రోడక్ట్గా పనిచేస్తుంది. దీనిని వాడడం వల్ల మంచి రీఫ్రెష్ ఫీల్ ఉంటుంది. దీనివల్ల మెంటల్ హెల్త్ బాగుంటుంది, స్ట్రెస్ తగ్గుతుంది, కండరాల నొప్పి, కీళ్ల నొప్పులు కూడా దూరమవుతాయి. Eucalyptus essential oil. Eucalyptus oil ఎండకి మంచి ఆప్షన్. దీనిని వాడడం వల్ల గాయాలు, వడదెబ్బ, గీతలు, దద్దుర్లు, ఇతర చర్మ సమస్యలు తగ్గుతాయి. దీనిని వాడడం వల్ల తలకి చాలా రిలాక్స్ ఉంటుంది. కాబట్టి దీనిని వాడొచ్చు. ఈ ఆయిల్స్ని నేరుగా వాడడం కంటే ఫేస్ ప్యాక్స్, మాస్క్లో వాడొచ్చు. Peppermint essential oil. ఈ ఆయిల్ కూడా చాలా మందికి ఫేవరేట్ ఆయిల్ అని చెప్పొచ్చు. ఇది కేవలం సమ్మర్కే కాదు, ప్రతి సీజన్లోనూ చర్మానికి మంచిది. దీని వాసన చాలా బాగుంటుంది. చర్మాన్ని క్లీన్ చేసే గుణాలు ఈ ఆయిల్లో ఎక్కువగా ఉన్నాయి. దీనిని సహజ కండరాల నొప్పి నివారణిగా వాడతారు. Lavender essential oil. Lavender చర్మంతో పాటు మానసిక ఆరోగ్యంపై కూడా ఓదార్పు, రిలాక్స్ ఎఫెక్ట్ని ఇస్తుంది. ఇది చికిత్స ప్రయోజనాలతో నిండి ఉంటుంది. నిద్రలేమితో బాధపడేవారికి ఇది చాలా ఉత్తమమైనది. దీనిని వాడడం వల్ల ఓదార్పు, రీఫ్రెష్ ఫీల్ ఉంటుంది. మనసుని చాలా బాగా రిలీఫ్ చేస్తుంది. గమనిక: నిపుణులు, అధ్యయనాల ప్రకారం ఈ వివరాలను అందించాం. ఈ కథనం కేవలం మీ అవగాహన కోసమే. అందం, ఆరోగ్యానికి సంబంధించిన ఏ చిన్న సమస్య ఉన్నా వైద్యులను సంప్రదించడమే ఉత్తమ మార్గం. గమనించగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.